సమకూర్చి ఇప్పటి వరకు మా స్వరములెత్తి నిన్ను స్తుతించుటకు ప్రభా, మా చెవులతో నీ వాక్యం వినుటకు, నిన్ను ఆరాధించుటకు, గొప్పగా నిన్ను ఘనపరుచుటకు మీరు మాకు ఇచ్చిన కృపను, అవకాశమును, తరుణమును బట్టి నీకు స్తోత్రములయ్యా.
హల్లెలూయా, హల్లెలూయా. అవునైనా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
తండ్రి, నీకు వందనాలు. నీ కుమారుని దాసుని నిలబెట్టుకొని ప్రభా ఎన్నో మాటలు మీరు మాతో మాట్లాడారు.
వందనాలు, వందనాలు. అవును ప్రభా.
నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా.
స్తోత్రాలయ్యా, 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 స్తోత్రాలయ్యా.
నీకు వందనాలు. నీతిని అనుసరించు వారులారా, ప్రభా నిన్ను వెంబడించు వారులారా, నిన్ను వెతుకు వారులారా, నా మాట వినుడని నీ మాటలు సెలవిస్తూ ఉన్నాయి నాయనా.
వందనాలు, వందనాలు, వందనాలు. అవునైనా యేసయ్యా. స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు.
నీకు స్తోత్రాలు. ఈ లోకంలో నీతిని అనుసరిస్తూ ఉంటాము కానీ, నిన్ను వెతుకుతూ ఉంటాము కానీ, నిన్ను వెంబడిస్తూ ఉంటాము కానీ, కొన్ని కొన్ని సమయాల్లో నీ మాటలు మేము వినము నాయన ప్రభా.
అవును ప్రభా. Thank you Jesus. అవునైనా
ఆ విధముగా ఉండక తండ్రి నీ మాట విని నీ ప్రభా మేము ఏ గోతిలో నుండి లేపబడితేమో, ఏ పరిస్థితి నుండి తీయబడితేమో అవన్నీ గుర్తు చేసుకొని, ఆలోచించుకొని, గమనించుకొని ప్రభా జీవిస్తే తండ్రి ఏదో తోట వలె ప్రభా గొప్ప గొప్ప ప్రభా తండ్రి మేలులు మా జీవితాల్లో మీరు చేస్తారని దినము నీ దాసు నిలబెట్టుకొని మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు.
యేసయ్యా. అవును అయ్యా. అవునైనా. ఎస్. అవునైనా. ఎస్. ఆమేన్, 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 ఆమేన్. స్తోత్రాలయ్యా, వందనాలయ్యా.
వాక్యానుసారమైన జీవితాన్ని మీరు మాకు అనుగ్రహించండి, సహాయం చేయండి ప్రభా.
అవును ప్రభా. అవునైనా.
నీ వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం.
స్తోత్రం. ఎస్ అయ్యా.
ప్రత్యేకంగా మా సంఘములో, మా గ్రామములో ఎంతో మంది బలహీనులు ఉన్నారయ్యా.
అవును ప్రభా.
ప్రతి ఒక్కరు ఆ బలహీనత నుండి మీరు విడిపించండి అయ్యా.
అవునైనా. ఆమేన్,
సంపూర్ణమైన ఆరోగ్యంతో మీరు నింపండి నాయన.
ఆమేన్.
ప్రత్యేకంగా ప్రభా నీ వందనాలు.
అవునయ్యా.
టిఎస్ సదానందమయ్య గారిని బట్టి స్తోత్రాలు నాయన.
అవును ప్రభా.
ప్రభా నీ వందనాలు చెల్లించుకుంటున్నాం.
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా.
దైవ సేవకులు కొన్ని నెలల నుండి ప్రభా అనారోగ్యంతో, బలహీనతతో బాధపడుచుండగా యేసయ్యా నీవు విడిపించే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, ఆరోగ్యం ఇచ్చే దేవుడు.
అవును ప్రభా. ఆమేన్. అవునైనా. అవును ప్రభా.
ఈ లోకంలో నీ ద్వారానే మాకు ఆరోగ్యం కలుగుతుంది.
అవును ప్రభా.
ఈ లోకంలో నీ ద్వారానే మాకు స్వస్థత కలుగుతుంది.
ఆమేన్.
స్వస్థపరిచే యెహోవాను నేనే అని లేఖనాలు సెలవిస్తున్నాయి నాయన.
అవునైనా. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా.
నీకు స్తోత్రాలు ప్రభా. సంపూర్ణమైన ఆరోగ్యంతో నీ దాసుడు నింపబడును గాక.
ఆమేన్, ఆమేన్.
ఏ బలహీనతతో నీ కుమారుడు, నీ దాసుడు బాధపడుతున్నాడు, మంచం పట్టి ఉన్నాడు యేసయ్యా, యేసు నామముల రుగ్మత, బలహీనత ప్రభా, వ్యాధి, ఆ రోగము, ఆ తెగులు యేసు నామములో గద్దిస్తున్నాము నాయన.
అయ్యా. అవునైనా. అయ్యా. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
సంపూర్ణమైన పరిపూర్ణమైన ఆరోగ్యంతో నీ దాసుని నింపి మరలా మీరు లేవనెత్తి నీ పరిచర్యలో బహు బలంగా మీరు వాడుకోమని ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి.
అయ్యా, యేసయ్యా, నీ దాసుని అవునయ్యా. ఆమేన్, ఆమేన్.
నీ వందనాలు ప్రభా.
వందనాలయ్యా.
తమ్ముడు రాజును మీరు జ్ఞాపకం చేసుకోనండి తండ్రి.
అవునైనా యేసయ్యా.
నీ వందనాలు. కొన్ని దినాలు జ్వరంతో పడ్డాడు నాయన, తగ్గిందనుకొని చక్కగా ప్రభా పనిలోకి, కాలేజీలకు వెళ్ళాడు ప్రభా.
అవును ప్రభా. యేసయ్యా,
తిరిగి జ్వరంతో బాధపడుచుండగా నీ కుమారుని మీరు దర్శించండి అయ్యా.
అయ్యా, యేసయ్యా. ఆమేన్,
యేసు నామములో జ్వరము నుండి విడిపించబడును గాక, జ్వరము నుండి విడిపించబడును గాక, సంపూర్ణమైన ఆరోగ్యము కలుగును గాక, స్వస్థత పొందుకొనును గాక.
ఆమేన్, ఆమేన్. యేసయ్యా, యేసయ్యా.
ఆ రక్త కణాలను మీరు పెంచండి నాయన, రక్త కణాలను మీరు పెంచండి నాయన.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ప్రతి అవయవాన్ని మీరు సరిచేయండి అయ్యా, తాకండి అయ్యా, శుద్ధి చేయమని ప్రార్థిస్తూ ఉన్నాం.
ఆమేన్. అవును స్తోత్రం, స్తోత్రం.
మా ప్రార్థన మీరు ఆలకించండి అయ్యా.
అవునయ్యా, యేసయ్యా, అవును ప్రభా, అవును, అవును ప్రభా, అవును యేసయ్యా.
ప్రభా నీ వందనాలు. రెడపంగు రోజక్కను మీరు జ్ఞాపకం చేసుకోనండి అయ్యా. కిడ్నీ ఇన్ఫెక్షన్తో, యూరిన్ ఇన్ఫెక్షన్తో ప్రభు రక్త కణాలు పడిపోయి నీ కుమార్తె బాధపడుచుండగా యేసు నామములో గొప్ప విడుదల కలుగునుగాక.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఇన్ఫెక్షన్ కొట్టివేయండి, రక్త కణాలను పెంచండి, సహాయం చేయండి.
Thank you, Lord.
మా గ్రామంలో, మా సంఘంలో ఇంకెవరైతే
అయ్యా, పలుకులు పలుకున్న సేవకులందరినీ జ్ఞాపకం చేసుకోండి.
బలహీనులుగా ఉన్నారో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోనండి.
స్తోత్రం, స్తోత్రం. అవును ప్రభా, స్తోత్రం.
ఎంతో మంది జ్వరాలతో, నొప్పులతో ప్రభు భయంకరంగా బాధపడుతూ ఉన్నారయ్యా.
యేసయ్యా, అవును ప్రభా, ఆమేన్.
జ్వరాల నుండి మీరు విడిపించండి, సహాయం చేయండి.
ఎస్,
ప్రభా ఇప్పుడు వచ్చిన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోనండి.
అవును, అవును, ఆమేన్, ఆమేన్.
వారి వారి అవసరతను తీర్చండి, వారి అక్కర్లు తీర్చండి, ఇబ్బందులు, ఇరుకులు, ఇక్కట్ల నుండి విడిపించండి.
ఎస్ ప్రభా, అవును ప్రభా.
సంపూర్ణమైన సమాధానంతో, సంపూర్ణమైన ఆత్మతో, సంపూర్ణమైన ప్రేమతో ప్రభు ప్రతి బిడ్డను మీరు నింపమని ప్రార్థిస్తూ ఉన్నాం.
అయ్యా, యేసయ్యా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఈ గ్రామం నుండి వెళ్ళిన దైవ సేవకులు, వారి పరిచర్యలు, వారి కుటుంబాలు, వారి సంఘాలను మీరు జ్ఞాపకం చేసుకోనండి, దీవించండి.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. అవును ప్రభా,
నానాటికి ఇంకా విస్తరింప చేయండి. వారి కుటుంబాలను మీరు ప్రత్యేకంగా ఆశీర్వదించండి.
ఆమేన్, ఆమేన్,
వారి పరిచర్యను వృద్ధి చేయండి, సహాయం చేయండి.
ఆమేన్.
వారికి మీరు తోడుగా ఉండమని ప్రార్థిస్తూ ఉన్నాం.
అయ్యా, అవును ప్రభా, స్తోత్రం, స్తోత్రం.
తండ్రి నీకు వందనాలు, ప్రభువా నీకు స్తోత్రాలు.
అవును ప్రభా,
ప్రత్యేకంగా మా గ్రామంలో ఉన్న ప్రతి యవనస్తుడును యవనస్తురాలును మీరు దర్శించండి అయ్యా.
అవును, ఆమేన్.
పాపము నుండి లాగండి, లోకము నుండి లాగండి, చెడు వ్యసనముల నుండి లాగండి, చెడు మార్గముల నుండి లాగండి.
యేసయ్యా, హల్లెలూయా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా.
ప్రభువా నీకు స్తోత్రాలు. మంచి గుణము ప్రభువా మీరు నింపమని ప్రార్థిస్తూ ఉన్నాం.
అవును ప్రభా, అవును ప్రభా, స్తోత్రం.
ప్రతి యవనస్తుడు మార్చబడును గాక, ప్రతి యవనస్తురాలు మార్చబడును గాక, నీ కొరకు వెలుగుదురు గాక, నీ కొరకు ప్రకాశించుదురు గాక, నీ కొరకు మండుదురు గాక.
ఆమేన్, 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 ఆమేన్.
నీ కృపను మీరు అనుగ్రహించండి అయ్యా.
స్తోత్రం, స్తోత్రం.
వృద్ధుల్ని జ్ఞాపకం చేసుకుని మంచి ఆరోగ్యం దయచేయండి.
అవును ప్రభా, యేసయ్యా, అవును ప్రభా,
సండే స్కూల్ పరిచర్యను దీవించండి, బలపరచండి. పిల్లలందరూ చక్కగా సండే స్కూల్కి రావటానికి సహాయం చేయండి. నీ దాసుల్ని జ్ఞాపకం చేసుకోనండి.
హల్లెలూయా. అవును ప్రభా,
ఆరోగ్యంతో, బలముతో, శక్తితో, ఆత్మతో, అభిషేకంతో నింపి నైనా ఇంకా పలు చోట్ల మీరు వాడుకోమని ప్రార్థిస్తూ ఉన్నాం.
ఆమేన్. ఎస్, యేసయ్యా, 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 యేసయ్యా.
మందిర పనులు ఆగిపోయాయి, మీరే సహాయం చేయండి అయ్యా. తండ్రి నీకు వందనాలు. కావలసిన ధనమును, మెటీరియల్స్ను, సమస్తమును మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాం.
అయ్యా, సంఘముతో మాట్లాడండి, పెద్దలతో మీరు మాట్లాడండి ప్రభా, సేవకులతో మీరు మాట్లాడండి.
సహాయం చేయండి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం.
యేసయ్యా, ఎస్,
ప్రభా మా గ్రామము నుండి అనేక మంది ప్రభా హైదరాబాద్ పట్టణంలో ఉన్నారయ్యా.
అవును అయ్యా,
చదువుకోవటానికి వెళ్ళి ఉన్నారు, ఉద్యోగాల కోసమై వెళ్ళి ఉన్నారు.
అవును ప్రభువా. Yes Lord.
ప్రభా వారందరినీ జ్ఞాపకం చేసుకొని వారందరూ ఉద్యోగాల్లో తోడుగా ఉండండి, చదువుల్లో తోడుగా ఉండండి, జ్ఞానంతో నింపండి, సహాయం చేయండి తండ్రి.
Yes. Yes. అవును ప్రభు. Yes. Yes.
నీకు స్తోత్రాలు. మా ప్రియ బిడ్డలు అనేక మంది స్త్రీలు భయంకర నాట్లకు వెళ్తూ ఉన్నారయ్యా.
ఆమేన్. Yes Lord.
కావలసిన ఆరోగ్యంతో నింపండి, బలముతో నింపండి, శక్తితో నింపండి.
Amen. Yes. Amen.
వారిలో ఉన్న ప్రతి బలహీనత నుండి విడిపించమని, మంచి ఆరోగ్యంతో నింపమని మా సంఘాన్ని జ్ఞాపకం చేసుకునండి.
Yes Lord. Yes Lord. అవును ప్రభువా.
ప్రేమ కలిగిన సంఘముగా, పరిచర్య చేసే సంఘముగా, నీ కొరకు ఎదురు చూసే సంఘముగా ప్రభువా తండ్రి యథార్థంగా నమ్మకం కలిగిన సంఘముగా ఉండుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం.
ఆమేన్. ఆమేన్. అవునయ్యా. అవును ప్రభువా. ఎస్.
మా ప్రార్థనలు మీరు ఆలకించండి. సంఘ పెద్దలందరినీ, కమిటీ సభ్యులందరినీ జ్ఞాపకం చేసుకునండి.
ఎస్. అవును ప్రభువా.
ప్రతి ఒక్కరూ ప్రతి ప్రార్థనలో పాల్గొందురుగాక.
ఆమేన్.
సంఘం కొరకు, సమాజం కొరకు, నీ కొరకు నిలబడుదురుగాక.
ఎస్. అవును ప్రభువా.
ఇట్టి కృపను మీరు అనుగ్రహించి సహాయం చేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి.
ఆమేన్. ఎస్. ఆమేన్.
ఆమేన్.
మన ప్రార్థన ఆలకించినందుకు దేవుని స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. ప్రభుయేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్, ఆమేన్. మన పరమ తండ్రి దేవుని ప్రేమ, కుమారుడు యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క సహవాసము, సన్నిధి సమాధానము, ఆరోగ్యం, నెమ్మది, ఆశీర్వాదము తన కృప కాపుదల మనకు సకల పరిశుద్ధులకు అనుగ్రహించి తన రాజ్యం కొరకు నడిపించును గాక. ఆమేన్. ఆమేన్.